నమస్కారం అండి. శ్రీ SivaSubramanya Devotional ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈనాడు మనం శ్రావణ మాస విశిష్టత మరియు రాఖీ పౌర్ణమి పండుగ గురించి తెలుసుకుందాం. రాఖీ పౌర్ణమి ఇది తరతరాలుగా వస్తున్న ఒక ఆనందకరమైన పండుగ. సోదరి నిండు మనసుతో సోదరుడికి విజయ తిలకం దిద్ది కుడి చేతికి రక్ష కట్టి మంగళహారతిచ్చి మధుర పదార్థం తినిపిస్తుంది. అలా ప్రతి సంవత్సరం ఆనందంగా ముచ్చటగా జరుపుకుంటారు. కృష్ణుడికి ద్రౌపది రక్షాబంధనం కట్టిందని, అందుకని ఆమెను వస్త్రాపహరణం కానివ్వకుండా కృష్ణుడు కాపాడాడని చెబుతారు. కృష్ణునికి ద్రౌపది రక్షాబంధనం కట్టింది అని, తనను తన కుటుంబాన్ని కాపాడమని కృష్ణుని ప్రార్థించిందని చెబుతారు. యమధర్మరాజుకు చెల్లెలు యమున కూడా రక్షాబంధనం కట్టి తనకు శుభములు కలిగించమని అడుగుతుంది. శుభాకాంక్షలతోటి సోదరుడు సదా వర్ధిల్లాలని, రక్షాబంధనం వారి మధ్య అనుబంధాన్ని మరింతగా పెంచాలని యముడి సోదరి యమున కోరుకుంది. సుభద్రాదేవి కూడా కృష్ణునికి రక్షాసూత్రం ధరింపజేస్తూ తాను తన కుటుంబం బాగుండాలని కోరుకుంది. పూర్వం ఎంతోమంది రాణులు కూడా శత్రురాజ్యాల రాజులు తమపై దండెత్తగా వారికి రక్షాబంధనం పంపి రక్షను వేడుకున్న సందర్భాలు ఎన్నో కలవు. అన్నా చెల్లెళ్ళు రాఖీ పండుగ జరుపుకుని ఒకరికొకరు మేము మీ జీవితాల్లో సదా కష్టసుఖాల్లో, శుభముల్లో అశుభముల్లో మీకు తోడుగా, మీ కుటుంబ సభ్యులుగా మీకు తోడుగా ఉంటామని ఒకరికొకరు చెప్పుకుంటారు. శ్రావణమాసం అనేక పండుగల ప్రత్యేకం. శ్రావణమాసంలో స్త్రీలు, ముఖ్యంగా అప్పుడే వివాహమైన స్త్రీలు ఐదు సంవత్సరాల పాటు మంగళగౌరీదేవిని, శివుని విశేషంగా పూజించి ఆరాధించి తమ సౌభాగ్యాన్ని సదా కాపాడాలని వేడుకుంటారు. అలా శ్రావణ సోమవారాలు శివుని ఆరాధనకు అత్యంత విశేషం. శివపురాణం ప్రకారం మహాశివరాత్రి నాడు ఆరాధనకు ఎంత విశిష్ట ఫలముందో శ్రావణ సోమవారం ఆరాధనకు కూడా అంతే మహత్తు ఉంది. అందుకనే ఉత్తరాదిన శ్రావణ సోమవారాన్ని మహాశివరాత్రి పర్వదినంతో సమానంగా నేటికి కాశీ, ఉజ్జయిని దేవాలయాల్లో విశేషంగా జరుపుతూ ఉంటారు. ఉత్తరాది అంతటా శ్రావణ సోమవారాన్ని భక్తిగా పాటిస్తారు. ఇక శ్రావణ మాసం సిరుల తల్లి అయిన శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధనకు విశేష ప్రాధాన్యం ఉంది. ప్రతి శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధిస్తుంటారు. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. లక్ష్మి అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, ఉత్సాహం, ప్రేమ, ఆనందం, ధర్మం, ధైర్యం, ఆరోగ్యం, సద్గుణాలు, ఇలా అన్నీ లక్ష్మీదేవి అనుగ్రహాలే, అన్నీ లక్ష్మీదేవి స్వరూపాలే. ధనం లక్ష్మి, ధాన్యం లక్ష్మి, మనం పీల్చే గాలి లక్ష్మి, సూర్యుని వెలుగు లక్ష్మి, మంచినీరు లక్ష్మి, ఇలా ప్రతి మంచి వస్తువు లక్ష్మీదేవి స్వరూపమే. ప్రతి శ్రావణ శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని విశేషంగా పూజిస్తారు. శ్రావణ పౌర్ణిమ. శ్రావణ పౌర్ణిమ హయగ్రీవ స్వామి జయంతి. హయగ్రీవ స్వామి వేదాలను బ్రహ్మదేవునికి ఇచ్చారు. శ్రవణ నక్షత్రం పౌర్ణమి నాడు వస్తుంది కాబట్టి అది శ్రావణ పౌర్ణిమ. శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామిది. కావున ఈ మాసంలో లక్ష్మీనారాయణుల ఆరాధన, శివపార్వతుల ఆరాధన విశేషంగా చెప్పబడింది.